TV999 news కి స్వాగతం. ఇబ్రహీంపట్నం నియోజకవర్గం అబ్దుల్లాపూర్మేట్ మండలం లష్కర్గూడ గ్రామంలో తెలంగాణ రాష్ట్ర కల్లుగీత కార్మికులకు కాటమయ్య రక్షణ కవచం పేరుతో భద్రతా కిట్లను పంపిణీ చేయడానికి విచ్చేశారు మన తెలంగాణ ప్రజా ముఖ్యమంత్రి ఎనుముల రేవంత్ రెడ్డి.
ఏమండి, టెంపుల్ దగ్గర భోజనాలు ఉన్నాయండి అందరికీ.
అదే అదే మరి
కొంచెం కిందికి, కొంచెం కిందికి, నీ ముఖం కనిపించాలి.
అదేమో లేకుండా ఉన్నది, ఇదేమో ఉంటున్నది.
ఆనరబుల్ సీఎం గారి చేతుల మీదుగా
లక్షమ్మ,
కాటమయ్య సేఫ్టీ కిట్స్, తర్వాత ఎక్స్గ్రేషియా, ఆ తర్వాత ఐడి కార్డ్స్ కూడా ఇస్తారు.
ఆండాలు, ఆండాలు, బైరు బైరు కృష్ణమ్మ, 4 ఐడి కార్డ్స్ కూడా ఇవ్వండి.
తాడు మొదలు లావు ఉంది ఇది కొంచెం. నిన్న మొన్నే కోసిర్రు. అది నిన్ననే.
మోకు పెట్టుకొని ఎట్లా పెట్టుకుంటారు ఏంది?
దీన్ని పెట్టుకోవడము మంచిగానే ఉంది, ఈజీగానే ఉంది. పెట్టుకున్నా కానీ ఒకవేళ మీద జారినా కానీ ఎఫెక్ట్ కాకుండా మనిషికి మామూలు చిన్న చిన్న దెబ్బలు తగులుతాయి, ప్రాణాపాయం లేదు.
దీనికి స్క్రూస్ ఇచ్చిండ్రా?
స్కూల్ ఫిట్టింగ్
ఫిట్టింగ్
ఇచ్చిండు ఇచ్చిండు.
దీంతోటి మనిషికి డేంజర్ కానీ కాళ్ళు చేతులు కానీ ఇరగడం కానీ అలాంటివి ఏం లేకుండా మామూలుగా చిన్న చిన్న దెబ్బలు తగలడం ఉంటాయి. అంతవరకు మించి గంట కానీ 2 గంటలు కానీ మనిషి సేఫ్ పైన, ఆయనకి ఏం అపాయం ఉండదు.
అందరే
ఒకవేళ పోతుంటే ఆయనకు తీసుకొని వేసుకొని ఇంకా చూస్తే లేకపోతే తోట వేటలో ఎవరన్నా పిలిస్తే అరే మీ పిల్లగడ గిట్ల అయ్యింది అని అంటే ఎవరన్నా వచ్చి తీయగలరు.
దీంతో పాటు సేఫ్టీ గార్డు కూడా ఇచ్చారు. ఎందుకంటే పైన ఉండి జారంగానే మన పంగలు అక్కడ వెళ్ళిపోగానే తాకుతాయి కదా, ఆ తాకకుండా కూడా దాంతో పాటు సేఫ్టీ గార్డు కూడా వచ్చింది ముందుకు.
ఇచ్చిండు ఇచ్చిండు.
అది సేఫ్టీ గార్డ్ అంటే నో ప్రాబ్లం.
సేఫ్టీ గార్డ్ ఏంటది?
ఇప్పుడు క్రికెట్ ఆడితే మనం కిట్ అది సేఫ్టీ గార్డు కూడా ఉన్నది.
కిట్టు
అది ఎంత మీదకి జారి కింద పడ్డా కూడా అది తాడు అనేది మనం ఏ తాడుకు అనేది ముడి పెట్టుకోలేము మనం. అంటే ఏ సైజుకు ఏ సైజు కానీ ఇప్పుడు సైజు పెట్టినాం కానీ దేనికనేది సైజు పెట్టుకోలేము. కాకుంటే అది ఏంటంటే అంజాద చొప్పున ఎక్కుతాం. ఆ పాడినా కూడా కాకపోతే కొంచెం ఒక 2 ఫీట్లు కిందికి వచ్చినా కూడా ఆగుతాం. ఇప్పుడు అన్నగారు చూపెట్టింది ఏంటంటే 1 ఫీట్లో ఆగుతాం అనేది చూపించిండు. ఇది 2 ఫీట్లు కానీ 3 ఫీట్లు జారినా కూడా తాడు పెద్దగా ఉన్నా ఈ వైరు పెద్దగా ఉన్నా కూడా అదే ఎక్స్చేంజ్ చేసుకుంటుంది, అదే చేసుకుంటుంది అన్నట్టు. అది చేసుకునే విధంగా తయారు చేసిండ్రు. వాళ్ళకు కూడా మంచిగా కలగాలని చెప్పి చూస్తున్నాము.
కాలుకు కూడా అది స్పాంజ్ ఏదో ఇచ్చారు.
స్పాంజ్ మాకు ఉంటాయి,
ఇచ్చింది
ఏది అదేది ఇందాక ఉండే కదన్నా మీ దగ్గర.
ఈ పట్టీలు ఉంటాయి, అవి లేవు, తెచ్చుకోలేము మేము. ఉన్నాయా నీ దాంట్లో ఉన్నాయా?
ఏ లేవు గదే గుతి.
గుయ్యికి ఇది గుయ్యికి ఇది ఇస్తున్నారు.
మేము ఎందుకు ఎక్కుతాం తాగి? మేము ఎక్కం కదా,
చేస్తే ఉంటుంది.
ఇట్లా చీకట్లో కూడా తాడెక్కడానికి ఏమైనా లైట్ తలకు పెట్టుకోవడానికి లైట్ అట్లా ఏమైనా ప్రొవైడ్
మేము తాగి ఎక్కలేము కదా.
ఇది జస్ట్ కాలు
చేసిరా?
లైట్ అనేది ఏం లేదు,
కింద పడకుండా సపోర్ట్.
సేఫ్టీ అన్నట్టు.
ఓన్లీ కంటి చూపుతుంటే
మళ్ళా ఆయన
అదే
పైకి ఎక్కాలి, కంటి చూపుతుంటే దిగాలి.
అవసరమైంది అనుకో కాలు తలకేసుకోవచ్చు
వెలుతురు అనేది మాకు ఏం లేదు.
హ్మ్.
పొద్దు మాపు అనేది మాకు ఎలాంటిది ఉండదు.
ఇట్లా ముడేయాలా?
రేయి చీకటి అనేది ఏముండదు.
ఇట్లా ముడేసి దీనికి
దారిలో పోతే పాము ఉండొచ్చు, పురుగు ఉండొచ్చు,
ఇది కాలు పెట్టేసుకోవాలి,
పెట్టుకుంటారు.
బూసి ఉండొచ్చు, ఏది ఉన్నా కానీ మా గజ్జల
కాలు పెట్టేసి చూసుకోవాలి.
వెళ్ళిపోవాల్సింది.
సౌండ్కు ఆ నాగం పాములు కానీ ఏదైనా సరే ఆ సౌండ్ విని వెళ్ళిపోతుంటాయి.
ఓకే. పోతది కానీ పైకి పోయి కళ్ళు గీయాలన్నప్పుడు గోళాలకు కొంచెం లైట్ ఉంటే
పైకి పోతుంటే కూడా ఏదైనా భయపడకుండా
తాగుతాయి, పైన కూడా తాగుతాయి,
బాగుంటది కదా!
ఈ లైట్ పెట్టుకోరు సార్.
కళ్ళు కూడా కుండలు పోయి తాగొస్తాయి.
హ్మ్.
కానీ మాకైతే హాని కలిగాయి.
పైన కూడా
హ్మ్.
ఆ చూసి సౌండ్ ఎక్కుతుంటే ఎన్నో పోయి ఆ సిగల దాచుకొని ఉంటాయి అవి.
పైన కూడా తాగుతాయి.
హ్మ్.
మరి ఎవరు
చాలా మంది భయపడి కింద పడ్డారు.
అంది ఒకటేమో దుంకుతాయి.
మా డాడీ కూడా అట్లే, మేము చిన్నప్పుడు మా
కొంతమంది ఏం చేస్తారంటే భయపడి దిగుతుంటారు,
ఓకే.
డాడీ కూడా పైన పామును చూసి భయపడి జారి కింద పడితే తొంటి ఇరిగింది.
అట్లా కూడా ఉన్నారు. అది
చాలా అంటే మేము
అట్లా కూడా
భయపడి
చిన్నపిల్లలప్పుడు చాలా సఫర్ అయినాం.
కొంతమంది
అందుకే నాకు ఇంత ఇంట్రెస్ట్, ఇంతమందిని కాపాడడానికి ఇంత ఇలాంటి మిషన్ వచ్చిందంటే నేను పరిగెత్తుకుంటూ వచ్చిన.
అంటే కొంతమందికి ఏమో ఇంతకుముందు
మేడం మీ పేరు మేడం?
ఓకే
అట్లానే.
నా పేరు డాక్టర్ బత్తిని కీర్తిలత గౌడ్, తెలంగాణ గౌడ సంఘం స్టేట్ వైస్ ప్రెసిడెంట్ని.
మేడం గుర్తుపడతలేదు.
అండ్ మెయిన్ ఇలాంటి ఫ్యామిలీ నుంచి వచ్చినా కాబట్టి, ఒక సఫర్ అయిన ఫ్యామిలీ నుంచి వచ్చినా కాబట్టి ఇలాంటి మోపు ఎప్పటి నుంచో ఎన్నో ప్రయోగాలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు గౌడన్నలు అంటే చాలా వచ్చినా ఇది కాదు, ఇంకా బెటర్మెంట్ కావాలి, ఇంకా బెటర్మెంట్ కావాలని ఎన్నో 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 ప్రయోగాలు జరిగినాయి. అయితే ఈ ప్రయోగం కూడా నిజంగా మన గౌడన్నలకి సాటిస్ఫై ఉన్నారా అంటే చాలా వరకు ఏంటంటే వచ్చినాయి, ఇదివరకు మిషన్స్ కూడా వచ్చినాయి, కానీ ఇవి ఎక్కుతుంటే ఇది బాగా టైం పడుతుంది, మా టైం అంతా వేస్ట్, లేదు అంటే ఇది మాకేడ పనికి వస్తుంది, మాకు పనికి రాదు, మాకు సేఫ్టీ కాదు అనేదే వచ్చినాయి. ఇప్పుడు ఎలా వచ్చింది ఏంటి అని చూడ్డానికే నేను స్పెషల్గా వచ్చిన.
వచ్చారు.
అందుకే గౌడన్నను మా అన్నను కలిసి ఎట్లుందన్న ఏంది అంటే ఎంతో మంది సేవ్ అవుతారు. మొన్న ఈ మధ్య మా బాబాయ్ కూడా పడితే ఆయనకు కూడా కాలు ఇరిగింది. మా డాడీ అయితే ఇంకా ఆల్మోస్ట్ తొంటి ఇరిగి 2-3 సార్లు సర్జరీ అయ్యి డయాలసిస్ పేషెంట్ అయ్యి మెడిసిన్స్ ఎక్కువ వాడి కోవిడ్ సెకండ్ కోవిడ్లో చనిపోవడం జరిగింది. ఆల్మోస్ట్ 25 years suffer అయినాం. అంటే ఇలాంటి అంటే ఆ ఫ్యామిలీ సఫర్ అయిన ఫ్యామిలీ నుంచి వచ్చినాం కాబట్టి ఇది రావడం అనేది ఎంతో మంది నాలాంటి పిల్లలకి, వాళ్ళ పిల్లలకి ఎంతో మంది భవిష్యత్తుకి, అంటే తల్లిదండ్రులు బాగుంటేనే పిల్లల భవిష్యత్తు ఇంకా ఇంకా బాగుంటుంది.
చెప్పు చెప్పు మాట్లాడరా.
సో అందుకని మా గౌడన్నలందరూ కూడా ఇది కొంచెం ఉపయోగపడుతుందని, పడాలని, అందరూ కూడా దీన్ని వాడాలని, కొంచెం టైం ఎక్కువ తీసుకున్న ప్రతి ఒక్కరూ ఇది మన గవర్నమెంట్ ఇప్పుడున్న గవర్నమెంట్ ఇస్తుంది కాబట్టి అందరికీ అందేలాగా చూస్తే ఇంకా హ్యాపీ.
అందరికి కూడా కల్పించాలి, అందే చూడాలి.
ఎందుకంటే అందరికీ అందేలాగా చూడాలి, మళ్ళీ కొందరికీ అది అంది మిగిలిన వాళ్ళందరూ ఎదురు చూపుల్లో ఉంటే మాత్రం అది దేనికి పనికిరాని అందని ఫలం అవుతుంది.
అంతే మేడం. అవును, అన్ని జిల్లాల వైజ్గా ఖచ్చితంగా అందాలి, రావాలి.
సో తప్పకుండా అందరికీ అందించాలని నేను ఈ గవర్నమెంట్ని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
జిల్లాల వైజ్గా మండలాల వైజ్గా రావాలి కోరుకుంటున్నాను.
ఎందుకంటే ప్రతి గౌడన్నకి అందాలి, అందకపోతే మరి కొన్ని కిట్లు వచ్చినాయి ఇంకా తయారు కాలేదు అది ఇది అంటే కూడా వేస్ట్.
అవును.
సో తప్పకుండా అందరికీ అందేలాగా చేసి ప్రతి ఒక్కరు వాడాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.